భగవద్గీత 18 అధ్యాయములు, 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం. శ్రేష్ఠులైన మహాపురుషుల ఆచరణము లోకమునకు తోడ్పడునని తెలుపుచు భగవానుడు 3 శ్లోకములలో తననే ఆదర్శముగా పేర్కొనుచు వర్ణాశ్రమానుసారము విహిత కర్మలను ఆవశ్యముగా ఆచరింపవలెనని ప్రతిపాదించుచున్నాడు. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. ఓ అర్జున, ఈ ముల్లోకముల యందును నాకు కర్తవ్యము అన్నది ఏ లేదు. అట్లే పొందదగిన వస్తువులలో ఏదియునూ నేను పొందినదయునూ లేదు. అయినను నేను కర్మల యందే ప్రవర్తిల్లుచున్నాను. అర్జునుని పార్థ అని సంబోధించుటలోని ఉద్దేశ్యమేమి? కుంతికి పృథ అనునది మరి ఒక పేరు. బాల్యమునందు ఆమె తన తండ్రి అయిన శూరసేనుని యొద్ద ఉన్నంత వరకును ఆమె పేరు పృథ. కుంతి భోజుడు ఆమెను పెంచుట వలన ఆమెకు కుంతి అని పేరు ఏర్పడెను. తల్లికి గల కుంతి అను పేరును బట్టి కౌంతేయుడు అనియు, పృథ అను పేరును బట్టి పార్థుడు అనియు అర్జునునకు పేర్లు ఏర్పడెను. కృష్ణుడు తన మేనత్త కుమారుడైన అర్జునుని యందు తన ఆత్మీయతను ప్రకటించుటకే అతనిని పార్థ అని సంబోధించెను. అంతేగాక నాయనా, నేను చెప్పుచున్న విషయము ఏమాత్రము నిమ్నశ్రేణికి చెందదు. నీవు నాకు ఆత్మీయుడవు మిత్రమా, నేను ఆచరించు దానినే నీకును తెలుపుచున్నాను. ఇది నీకు పరమశ్రేయస్కరము అని తెలుపుటకు అతనిని పార్థ అను సంబోధించినట్టు భావింపవచ్చును. ఈ ముల్లోకముల యందును నాకు ఎట్టి కర్తవ్యము లేదు అని అనుటలోని ఆంతర్యమేమి? మనుష్యునకు కేవలము ఈ మర్త్యలోకముతో మాత్రమే సంబంధము ఉండును. కనుక ధర్మార్థ కామ మోక్షములు అను చతుర్విధ పురుషార్థముల సిద్ధికై కర్తవ్య విధానము ఈ లోకమునందే యుండును. కానీ శ్రీకృష్ణుడు మానవ మాత్రుడు కాడు. స్వయముగా అందరి కర్తవ్య విధానములను నిర్ణయించు సాక్షాత్ పరమేశ్వరుడు. కనుక స్వర్గమర్త్య పాతాళములు అను ముల్లోకములయందును అతడు సర్వదా వ్యాపించియుండును. అతనికి ఏ లోకమునందును ఎట్టి కర్తవ్య శేషము ఉండదు. ఈ ముల్లోకములయందును నాకు ప్రాప్తము కాదగిన వస్తువు ఏదియును అప్రాప్తముగా లేదు అని అనుటలోని విశేషమేమి? ఈ మర్త్యలోక విషయమును గూర్చి మాత్రమే చెప్పనేలా ముల్లోకములయందును పొందదగిన వస్తువు ఏదియును అతనికి అప్రాప్తముగా లేదు. ఏలననా అతడు సర్వేశ్వరుడు, పూర్ణకాముడు, సమస్తమును సృష్టించువాడు.
అయినప్పటికీ నేను కర్మలను ఆచరించుచునే యుందును అని అనుటలోని ఆంతర్యమేమి? భగవంతునికి ఏ వస్తువును పొందవలసిన అవసరమే లేదు. ఆయనకు ఎట్టి కర్తవ్య శేషము ఉండదు. అయినను లోకహితార్థము ప్రాణికోటిపై గల వాత్సల్యముచే కర్మలయందే కర్మలను చేయుటయందే నిమగ్నమై ఉండును. కర్మత్యాగము చేయడు. కనుక ఏ మానవుడును తనకు భోగాసక్తి లేనప్పుడు గాని, కర్మఫల రూపమైన ఏ వస్తువు అవసరమే లేనప్పుడు గాని తానేలా కర్మలు చేయవలయును అని భావించి కర్మలను ఏ విధముగను త్యజింపరాదు. పరమపద ప్రాప్తి పొందిన వారు కూడా తాము కర్మలు చేయనవసరము లేదని భావించి కర్మలు చేయుట మానరాదు. ఏలనన ఏ ఇతర కారణముల వలనైనను కర్మాచరణ ఆవశ్యక స్థితి లేకున్నను లోకహితార్థమై కర్మలను చేయుచునే ఉండవలయను.